అక్కడ ఒక చక్కటి సత్యాన్ని చెప్తున్నాడు. సమాధిలోనికి దిగువారు,
నీ సత్యమును ఆశ్రయించరు.
సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. వినబడతలేదండి సత్యం? నీకు తెలీదా సత్యం ఏదో? ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది నిజమో, ఏది అబద్ధమో నీకు అర్థం కాలేదా? నీ జీవితానికే జ్ఞానం లేదా? దేవుడు నీకు తెలివినిచ్చాడు, నీకు జ్ఞానం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఏది మంచి ఏది చెడు తెలుసుకునే విచక్షణ జ్ఞానం ఇచ్చాడు. నువ్వెందుకు అనుసరించలేకపోతున్నావు తెలుసా? ఎవరంట సత్యాన్ని అనుసరించినటువంటి వారు? చెప్పండి, ఎవరు?
సమాధిలోని.
సమాధిలోనికి దిగువారు నీ సత్యమును అనుసరింపరు, ఆశ్రయింపరు. గమనించండి, సత్యం వినబడతా ఉంది. ఏంటా సత్యం చెప్పండి? సింపుల్. ఏంటా సత్యం? నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము. చెప్పింది ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడండి?